నమస్తేనా, మీ పేరు?
నమస్తే సార్. దేవేంద్ర, నాగలాపురం,
దేవేంద్ర. ఏ ఊరు? నాగలాపురం, Adoni మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఓకే, నా ఏం స్ప్రే చేసుకున్నారు మీరు?
Negative plus gene Genius Pro
Nakshatra plus, Genius Pro, అక్రివారి Nakshatra plus, Genius Pro spray చేసుకున్నారు.
స్ప్రే చేసి ఎకరా ఎకరా
ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకున్నారు? ఎకరా స్ప్రే చేసుకున్నారు. ఓకే, ఈ స్ప్రే చేసుకోవడం ద్వారా ముందు ఎలాగుంది, కొట్టినాక ఎలా ఉంది స్వామి?
కొట్టక ముందు ముడత ఉండి సార్, కొట్టిన తర్వాత ముడత పోయింది.
ముడత పోయి ఏమొచ్చింది మీకు?
బాగా చిగురు బాగా వచ్చింటుంది, గ్రోతింగ్ బాగుంటుంది చేను.
కొట్టక ముందు ముదురు ఉండే, ఇప్పుడు కొట్టిన తర్వాత ముదురు పోయి మీకు బాగా గ్రోత్ వచ్చింది.
గ్రోత్ వచ్చింది,
ఓకే, సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయా?
బాగా వచ్చింది సార్.
తర్వాత ఈ పూత మొగ్గ కానీ ఏమైనా వచ్చినాయా స్వామి?
పూత మొగ్గ కానీ బాగా వచ్చినాయి సార్.
బాగా వచ్చినాయి. చెప్పొచ్చా నలుగురికి రైతులకి?
చెప్పొచ్చు సార్.
ఎక్కడ తెచ్చుకున్నారు స్వామి ఇవి?
వెంకటేశ్వర ఫెర్టిలైజర్స్
వెంకటేశ్వర ఫర్టిలైజర్ ఆదోన్లో తెచ్చుకున్నారు.
అదండి.
ఓకే, బ్రాంచెస్ బాగా, చెట్టు ఎదుగుదల బాగుంది.